హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి, ఓకేనా? వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సపోర్ట్ చేయండి. వీడియో మరి మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా పెట్టినాం, మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఇప్పుడు ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో వచ్చాను. ఏంటంటే ఎక్స్ట్రా రివార్డ్స్ పాయింట్ తోటి చూసారా, తంబ్ లైన్లో 250 రూపాయల పెట్రోల్ ఫ్రీగా పోసాను, ఓకేనా? 250 రూపాయల పెట్రోల్ ఫ్రీగా పోసాను ఒక ఆటో డ్రైవర్కు. మరి అది ఎలా, ఏంది, ఎందుకు పోసాను అనేది నేను ఫ్రీగా చెప్తాను. చూడండి, మన ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో మీరు రెగ్యులర్గా పెట్రోల్ కొట్టించుకున్న వాళ్ళైతే ఇది ఒక మంచి అవకాశం. చూడండి, ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో మీరు రెగ్యులర్గా పెట్రోల్ అయితే కొట్టించుకోండి, ఓకేనా? ఈ బంక్ అయితే వచ్చి రామాజీపేట లక్ష్మీ వెంకటేశ్వర ఫిల్లింగ్ స్టేషన్ KSK, ఇది రామాజీపేట భూపత్పూర్ మూటపల్లి ఎక్స్ రోడ్ దగ్గర ఉంటుంది. చూడండి, మీరు ఈ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో కాదు, మీరు ఏ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో అయినా మీరు ఫ్రీగా పెట్రోల్ కొట్టించుకునే అవకాశం అయితే ఉంది. అది ఎలా అంటే పెంచండి, ఎక్స్ట్రా రివార్డ్స్ పాయింట్స్, ఓకేనా? మరి ఎక్స్ట్రా రివార్డ్స్ పాయింట్స్ పొందడం ఎలా? మీరు రెగ్యులర్గా పెట్రోల్ కొట్టించుకోవాలి. ముందుగా మీరు చేయాల్సిందల్లా మీ మొబైల్లో ఇండియన్ ఆయిల్ అని టైప్ చేసి ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోవాలి. తర్వాత ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి, అలాగే మీ బైక్ నెంబర్, కొన్ని చిన్న ఇన్ఫర్మేషన్, బైక్ నెంబర్, మీరు పెట్రోలా, మీరు టూ వీలరా, ఫోర్ వీలరా, లేకుంటే పెట్రోలా డీజిలా కొట్టించుకోవాల్సింది. ఇది జస్ట్ దేనికైనా సరే ఇట్లా జస్ట్ సింపుల్గా ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే, ఓకేనా? అది ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీకు కొంతమందికి బోనస్ పాయింట్స్ కూడా వస్తాయి, లేదా వస్తే రావచ్చు, అది లేదు బోనస్ పాయింట్స్ అయితే. కానీ మీరు పెట్రోల్ కొట్టించుకున్న ప్రతిసారి మీరు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు కాబట్టి మీరు మా ఫోన్ నెంబర్, మీరు పెట్రోల్ కొట్టించుకున్నాక మీ ఫోన్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది మాకు. మేము మీ అందులో మీ రివార్డ్స్ పాయింట్ అయితే ఇలా యాడ్ చేస్తూ పోతుంటాం. ఇందులో రివార్డ్స్ పాయింట్ అయితే యాడ్ చేస్తూ పోతుంటాం. మీకు అలా అలా జమ అవుతూ పోతుంటాయి. తర్వాత 100, 200 రూపాయలు జమ కాగానే మీరు ఫ్రీ పెట్రోల్ కానీ కొట్టించుకోవచ్చు, లేదా దాని ద్వారా ఇండియన్ గ్యాస్ కానీ మీరు బుక్ చేసుకోవచ్చు ఈ యాప్ ద్వారా. లేదా మీకు యాప్ ద్వారా బుక్ చేయడం రాకుంటే మీకు ఇక్కడికి వచ్చి మీకు డబ్బులు జమ అయిపోయిన మీకు మెసేజ్ అయితే ఉంటుంది, మీకు ఫ్రీ పెట్రోల్ అయితే కొట్టించుకోవచ్చు, ఓకేనా? ఎక్స్ట్రా రివార్డ్ ద్వారా మీకు ఫ్రీ పెట్రోల్ కొట్టించుకోవచ్చు. 100 రూపాయలు కానీ 200 కానీ ఇట్లా ఎంతవరకు జమ అయిన వరకు మీరు పెట్రోల్ అయితే కొట్టించుకోవచ్చు. చూస్తారా
ఆడ ఇక్కడ బండి లేచిందంటే అక్కడ కర్ణాటక దాకా లేవాడు.
ఫ్రెండ్స్, బైక్ వచ్చింది, ఆపేసినాను వీడియో అయితే. చూడండి, మీరైతే ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోరాని వాళ్ళు కూడా మా ఇండియన్ పెట్రోల్ బంక్ వచ్చి మీరు మీ ఫోన్ నెంబర్ ఇవ్వడం వల్ల మేమే రిజిస్ట్రేషన్ చేస్తాం, ఓకేనా? అని వాళ్ళ సపోర్ట్ అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ ఒక కస్టమర్ చూడండి, అలాగే అతనికి 13 రూపాయలు అయితే ఉన్నాయి చూడండి, 13 రూపాయలు అయితే ఉన్నాయి అతనికి. మళ్ళీ ఇప్పుడు 128 కొట్టించుకున్నాడు. మళ్ళీ యాడ్ పాయింట్ ఇస్తుంది, యాడ్ చేస్తూ పోతున్నాం. ఇలా పేరు అతను ఫోన్ నెంబర్ చెప్పగానే పే నెంబర్ చూడండి, ఫోన్ నెంబర్ ఇలా పడుతుంది, క్యాష్ ఓకే. ఇలా చేయడం ద్వారా అలా పాయింట్స్ అయితే యాడ్ అయిపోతుంది, ఓకేనా? మెసేజ్ కానీ వస్తుంది కస్టమర్కు. మరి మీరు కానీ కొట్టించుకోండి, ఇండియన్ పెట్రోల్ బంక్ కొట్టించుకోండి, అలాగే రివార్డ్స్ పాయింట్ పొందండి, ఫ్రీ పెట్రోల్ అయితే పోయించుకోండి. Okay friends, bye friends.